హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్. ఆంధ్ర విశ్వవిద్యాలయం au తెలుసు, ఎంత ప్రతిష్టాత్మకమైన విశ్వవిద్యాలయము అసమర్థ పాలనలో కునారిల్లుతుంది. చంద్రబాబు ప్రభుత్వ స్వార్థ కుటుంబ రాజకీయ ప్రయోజనాల కోసం ఉనికిని ప్రగతిని కోల్పోతుందనే వార్త కనిపిస్తుంది ఇక్కడ. దూర విద్య బీఈడీ కోర్సులకు శాశ్వతంగా స్వస్తి పలికేందుకు సర్కారు పథక రచన చేస్తుంది. ఎందుకు? ఉపాధ్యాయులకి ఇది తీరని అన్యాయం కదా. కరోనా సమయంలో బీఈడీ స్టడీ మెటీరియల్కు UGC distance education bureau DET అనుమతి, ఇతర పరిశీలనల కోసం జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి ఏయులో దూర విద్య బీఈడి అనుమతులను తాత్కాలికంగా నిలిపిచేసింది. దీనిపై అప్పటి వర్సిటీ అధికారులు డెట్కు లేఖ కూడా రాశారు. అటువంటి సెల్ఫ్ లెర్నింగ్ మెటీరియల్కు తన అనుమతి అవసరం లేదని డెట్ తేల్చి చెప్పింది. అంతే కదా. అదే విషయాన్ని అప్పటి అధికారులు ఎన్సిటిఈ దృష్టికి తీసుకెళ్లారు. దీంతో 2023 డిసెంబర్లో వర్సిటీ అధికారులు సమర్పించిన వివరాలతో ఎన్సిటిఈ సంతృప్తి వ్యక్తం చేసింది. దీంతో పునః గుర్తింపు కోసం వర్సిటీ అధికారులు ఎన్సిటిఈకి దరఖాస్తు పెట్టారు. ఇంతలో ఎన్నికల కోడ్, ఆ తర్వాత కొత్తగా అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ప్రభుత్వం అనుమతుల ప్రక్రియను గాలికి వదిలేయటం జరిగింది. సో ఉపాధ్యాయులు తమ రంగంలో సబ్జెక్టు ఎంచుకునేందుకు ప్రమోషన్ల కోసం థర్డ్ మెథడాలజీని అభ్యసిస్తున్నారు. దీనిని దూర విద్యలోనే పూర్తి చేసి వెసులుబాటు ఉండేది. సో అలాంటిది కొన్నేళ్లుగా ఏయూలో థర్డ్ మెథడాలజీకి సంబంధించిన నోటిఫికేషన్ ఏర్పడలేదు. బీఈడి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు థర్డ్ మెథడాలజీకి నోటిఫికేషన్ ఇవ్వచ్చనే ఆలోచనతో నిలిపేశారు. తీరా ఏమైంది, ఈ బీఈడి కోర్సు పరిస్థితి అగమ్య గోచరం కావడంతో థర్డ్ మెథడాలజీ విషయంలో అనిశ్చితి ఏర్పడింది. సో ఏం చేయబోతున్నారు అసలు విద్యను, వైద్యాన్ని ఈ కూటమి ప్రభుత్వం? ఒకసారి జనాలకు చెప్పాలి కదా.